మ- మల్లారెడ్డి గారు మాట్లాడతారా? మాట్లాడండి.
సార్ ధన్యవాదాలు సార్, మీరు సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్. చిన్న రిక్వెస్ట్ సార్, మీ మీ తరపు నుంచి మా శ్రీధర్ బాబు అన్నకు రిక్వెస్ట్ చేస్తున్నా. గ్రామాలను మున్సిపాలిటీలుగా చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. కానీ సేమ్ టైం మా ప్రజలంతా, మేడ్చల్ ప్రజలందరూ కూడా భయపడుతున్నారు సార్. ఎందుకంటే గ్రామాలను నా తను అరవై ఒక్క గ్రామాలు ఉండే, అరవై ఒక్క గ్రామాలను తీసుకొచ్చి మున్సిపాలిటీలలో కలిపేసారు. ఇప్పుడు నా తను ఎంపీటీసీలు లేవు, సర్పంచులు లేవు, జెడ్పీటీసీలు లేవు. దానికి ధన్యవాదాలు చెప్తున్నా. కానీ సేమ్ టైం రింగ్ రోడ్ లోపట ఈ మున్సిపాలిటీలన్నీ కూడా తీసుకుపోయి మళ్ళా GHMC ఎలక్షన్ల GHMC లో కలుపుతారని భయపడుతున్నారు సార్. అదొక్కటి రిక్వెస్ట్ చేస్తున్నా మీ ద్వారా శ్రీధర్ బాబు గారిని ఒక మాట ఇవ్వమని సార్, GHMC లో కలపమని, ఇదే మున్సిపాలిటీలు ఉంటాయని చెప్పమని సార్, ప్లీజ్ దయచేసి సార్. లేకపోతే ప్రజలంతా భయపడుతున్నారు సార్. అవన్నీ గ్రామాలకి వెళ్ళి ఇప్పుడే మున్సిపాలిటీలు చేసిండ్రు, మళ్ళీ ఎంబడే ఫిబ్రవరి మార్చిలో GHMC తో పాటు అవి కూడా GHMC లో కలుపుతారని భయపడుతున్నారు. అదొక్క మాట ఇవ్వండి సార్, మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా సార్ నా ప్రజల తరపున, ప్లీజ్.
ఓకే.